ఎవరికన్నా మీకు అండగా ఉంటాడు, ఎప్పటికీ ఉంటాడు.
సార్, ఈ అరెస్ట్ మీరు ఏ విధంగా ఖండిస్తున్నారు సార్?
సార్ చెప్పారు.
ఒక నిమిషం మాట్లాడే అవకాశం లేదా? ఒక సెకండ్ మాట్లాడే అవకాశం లేదా?
విజయ్, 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 ఒక సెకండ్,
ఒక నిమిషం ఉండు విజయ్.
మాట్లాడే అవకాశం లేదా? ఒక సెకండ్ మాట్లాడే అవకాశం లేదా? మాట్లాడలేక కూడా మాట్లాడతారు.
సార్ చెప్పారు.
సార్ నైస్ గానే.
ఎంతమంది ఏమైనారు ఏంది అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ రోజు వరకు డిపార్ట్మెంట్ గురించి నేను మాట్లాడలేదు. సివిల్ డిపార్ట్మెంట్ ఉంది, ఎందుకు మీరు అన్ని మీ ఇంటి ముందర నీ స్టేషన్ పక్కన సారా తయారు చేస్తామంటే అమ్ముతామంటే మీకు గుర్తురా లేదా? ఏ ఆఫీసర్కైనా కానీ ఈరోజు ఆయన తీసుకొచ్చి ఇక్కడ కేసు పెట్టి ఏడేదో చేసినట్టు చూపిస్తున్నారు కదా, సంతోషమే. మీరు ఏం చేస్తున్నారు? ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది? సివిల్ డిపార్ట్మెంట్ లేదా? ఎక్సైజ్ ఒకటే ఉందా? రెవెన్యూ లేదా? అందరికీ బాధ్యత ఉంది కదా, ఎందుకు చేయలేకపోయినారు? మీ ముందరే కదా, మీ ఇంట్లో ముందరే కదా పెట్టుకొని నడి రోడ్లో మీ పోలీస్ ఆఫీసుకు ఎంఆర్ ఆఫీస్కు మధ్యలో పెట్టి మీరు సారాయి తయారు చేసారు, సారాయి అమ్మినారు, అమ్మిన దానిలో ఎంతమంది చేస్తున్నారు అందరికీ కూడా తెలుసు. మాట్లాడలేదంటే మాట్లాడకుండా గమ్ముకున్నాం, ఏం చేస్తాం? ఈయన ఏం మాట్లాడినాడు? విజయవాడలో నీవన్నీ లిక్కర్ చూపించినాడు, ఇది ఉంది అని దానికోసం కేసు పెట్టినారు. ప్రతి మాట ఏదైనా కానీ నీట్గా నీట్గా సార్ చెప్పినాడు. ఎక్కడికోసం రమ్మని ఆడికోసం సిబిఐ ఎంక్వైరీ ఎందుకే లేకపోతున్నారు? సిట్టు ఓకే, ఏదైనా కానీ కేసులే కదా, చూస్తారు. ఏమైనా ముసలాడేం కాదు, నాకన్నా చిన్నోడే, కేసులే కదా, ఏమైతే ఏడ కాకపోతే ఇంకా ఐదు కోట్లు తిప్పండి, 5 చోట్ల తిప్పండి, ఇబ్బంది ఏం లేదు, ఎవరు బాధపడరు. కానీ ఎట్లా ఉంటుంది అనేది చూపిస్తామంటే అంత వీళ్ళు అనుకుంటా ఉండేది ఏదో కాదు, విపరీతంగా చూపిస్తాం. ఇక్కడ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ ఉన్నారు, వాళ్ళకి తెలియదా? మీడియా ఉన్నారు, మీకు తెలియదా? ఛానల్స్ వాళ్ళు కూడా మీరే అని కూడా దగ్గరికి రాకన్నా అంత పనికిమాలిన పని మరొకరి చోట చేస్తామంటే ఏ ఛానల్ కూడా ముందర పోయే ధైర్యం ఎవరూ చేయలేదు. ఏ ధైర్యం ఛానల్స్ కూడా ఆడికి పోలేదు, వాళ్ళని కూడా కొనేసి పెట్టుకున్నారు. కొంతమంది అమ్ముడు పోయినారు, కొంతమంది నిజాయితీగా ఉన్నారు. చిన్న చిన్న వాళ్ళు పోయి ఆడే చూపిస్తే అన్నీ చేస్తే ఈరోజు కనపడింది. ఎంతమంది చచ్చిపోయింది మీకు తెలియదా? ఏమన్నా కేసా ఇది? దీని మీద కేసు పెడతారా? మీవన్నీ తవ్వాలి కదా, లేవడాలి కదా. ఎక్కడున్నారు వాళ్ళు? ఆ రోజు కేసులో ఉన్న వాళ్ళు ఎక్కడున్నారు? 1 2 పెట్టి ఆయన ఎవరో శ్రీధర్రావు గారిని ఒకరు రాసి పేపర్ మీద రాసేసి ఆయన చెప్పేసాడంటే ఒక పేరు అంటారు. ఇది ఎక్కడన్నా ఇన్నామా? ఆయన పేరు చెప్పినాడంటే ఎత్తుకొని వచ్చి రమేష్ గారిని లోపల పెట్టడం. ఇంతకంటే నీచమైనది ఇంకోటి లేదు. ఇదే దీని మీద చెప్తా ఉన్నా, ఒక తమ్మలపల్లికి ఎంత చెడ్డ చేశారో చంద్రబాబు నాయుడు గారు కానీ వాళ్ళ ప్రభుత్వం కానీ ఏదైనా కానీ ఇక్కడ ఉన్న ఎవరైనా కానీ వాళ్ళ నాయకులు కూడా ఉన్నాయి, వాళ్ళకు కూడా చెప్తా ఉన్నా. ఇరిగేషన్ పోయింది, డ్రింకింగ్ వాటర్ పోయింది, ఎలక్ట్రిసిటీ పోయింది, మొత్తం అన్నీ ఒకటే ఒకటి అన్నీ ఏం లేకుండా మాకు తమ్మలపల్లి ఒక మూల ఎక్కడ మేము ఉన్నామో అక్కడికి పెట్టాలి. నువ్వు అనుకున్నా ఎవరు అనుకున్నా భగవంతుడైనా ఉండాడు, అంతకంటే కూడా గొప్పగా చేసి చూపిస్తాం. ఏందయ్యా నువ్వు చేస్తా అనేది, కనీసం నీ ఊర్లోకి నువ్వు పోలేవు.
చంద్రగిరిలో పోయి నువ్వు ఎమ్మెల్యే గెలుచుకోగలుగుతావా? ఎప్పుడో రాజశేఖర రెడ్డి ధర్మమా అని గెలిచినావు. ఈరోజు నువ్వు గెలిచగలుగుతావు? నీ కొడుకు గెలిచగలుగుతాడు, ఎవరైనా గెలిచగలుగుతారు. ఆడొకరు ఏడొకరు. మీరు కేసులు పెట్టిన తర్వాత భయపడతారా? భయపడే కుటుంబాలు కాదే ఇవి, ఎవరు కాదు కదా. పెట్టి తీసుకొచ్చి మళ్ళీ తమ్మలపల్లి. తమ్మలపల్లి ఎక్కడుంది నీకు తెలుసా? తమ్మలపల్లి పరిస్థితులు ఏందని పెట్టండి. ఎన్ని కేసులు పెడతారు? ఇంక 4 పెడతారా, 6 పెడతారా? ఇది కాకపోతే ఇంకో 4 కేసులు తిప్పండి ఆయన్ని, ఇబ్బంది ఏం లేదు. ఎవరు భయపడట్లేదు కదా. ఎవరి మీద పెట్టాలా? మా మీద కూడా పెట్టినారు, మేము పోయినాం, లోపలికి వచ్చినాము. నిజం అనేది చూపించాలి కదా. వీళ్ళందరూ అనుకోండి, మేము అనుకుంటే నిజాలు ఏంది అనేది బయట పెడతాం, మీరు ఏంది అనేది కూడా చూపిస్తాం. ఆ రోజులు కూడా దగ్గరలోనే వచ్చాయి. మాకు ప్రభుత్వంతో పని లేదు, ఏం పని లేదు. నిశ్చగా నిశ్చాయితీగా ఉన్న ఒకే ఒక వ్యక్తులు ఎవరన్నా ఉన్నారంటే కేవలం జగన్మోహన్ రెడ్డి గారి మనుషులు. ఆయన సంపాదించుకున్న పేరు, వాళ్ళ నాయన సంపాదించిన పేరు మాకు అందరికి కూడా ఏరు కదా. 10 సార్లు అడుక్కున్నాడు గుళ్ళేకి పోయి, సిబిఐ ఏమన్నారు కదా, వేయలేదు కదా, ఏరు కదా. సిట్టు సిట్టు అంటారు. ఏం సిట్టు? అందరికీ ఉండేదే, ప్రతి ఒక్కరికి ప్రెజర్స్ ఉన్నాయి. ఇక్కడ కూడా ఉన్నారు నాకు ఆఫీసర్స్, మేమెవరు వాళ్ళు ఇబ్బంది పెట్టలేదే, కేసులు పెట్టమని లేదే. మా వాళ్ళ మీద కేసులు పెడతాం, సంతోషంగానే ఆహ్వానిస్తాను పెట్టండి అని కూడా. ఏం సిట్టు, ఏం చేశారని ఇంత చెడ్డ పేరు తంబలపల్లికి వస్తా అని కల్లో కూడా నేను అనుకోలే, వచ్చింది కదా. ఎక్కడున్నారు వాళ్ళు? అదైనా తెలుసా మీకు? తెలుసు, మీ దగ్గర పెట్టుకున్నారు. ఎందుకంటే వాళ్ళు బయట వస్తే మీరు బయట వస్తారు, మీ పేరు రాకూడదు. మీరు 5 మంది ఉన్నారు దాంట్లో, 5 మంది బయట వస్తారు. ఈ రోజు కాకపోతే రేపు రారా, ఎల్లుండి రారా, ఖచ్చితంగా వస్తారు. నేను నిద్రపోయినా, నువ్వు నిద్ర, ఎవరు నిద్రపోయినా కానీ ఖచ్చితంగా వాళ్ళు బయట వస్తారు. దీంట్లో నిజ నిజాలు వాళ్ళు కాదు తేల్చేది, భగవంతుడు తేలుస్తాడు, గుణపాఠం భగవంతుడు చెప్తాడు.